సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంగణాన్ని పరిశీలించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు. ఈ నెల ఇరవై తేదీన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సచివాలయం ముందు ఏర్పాటు చేస్తున్న రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ ఉండడంతో పనులను పరిశీలించిన మంత్రులు ఇప్పటికే విగ్రహ ఏర్పాటు పూర్తయినందున ల్యాండ్స్కేపింగ్, ఇతర పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశాలు. రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంగణ మ్యాప్ను పరిశీలించి పలు సూచనలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఏదే మ్యాప్ ఏది అన్న ఇటు రండి.
సో మనకు దీనిలో twelve feet road wide pathway, twelve feet pathway.